దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ భూమి మీద నాతోటి సేవ చేస్తున్న ప్రతి దేవుని సేవకులకును సేవకురాన్లకును ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు వందనములు తెలియజేసుకొంటున్నాను. Suvartha rajanna అనే నేను కొంతకాలము ముందట ఒక దైవజనుని ద్వారా ప్రవచనం ద్వారా దేవుడు మాట్లాడిన మాటకు లోబడి ఇరవై ఒక్క దినముల ఉపవాస ప్రార్థనలు ఆరంభం చేసుకున్నాను. జనవరి నెల పదకొ పదకొండో తారీఖు నుంచి ముప్పై ఒక్క తారీఖు వరకు ఇరవై ఒక్క రోజు ప్రార్థనలు ఇమ్మానుయేలు ప్రార్థన మందిరం కౌటాలలో జరుగుతున్నవి. అనేక దేవుని సేవకులు వచ్చి ఇక్కడ వర్తమానాలను అందించడం కూడా జరుగుతుంది. కనుక ఇరవై ఒక్క దినం ఉపవాస ప్రార్థనలు ముగింపు సభ జనవరి ముప్పై ఒక్క తారీఖు ముగింపు సభ జరుగుతుంది. కనుక ఆ యొక్క సభలో మీరందరూ వచ్చి పాల్గొంది దేవుని నామము ఘనపరచబడాలని ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానం పలుకుతున్నాను. దేవుడు చేయబోయే అద్భుతమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు మీ కన్నులారా చూడాలని కూడా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న ఉపవాస ప్రార్థనలో దేవుడు నాకిచ్చినటువంటి ఆ ప్రేరేపణను బట్టి ఏడు అంశాలు పెట్టి ప్రార్థన చేయడం జరుగుతుంది. అందులో మొదటిగా నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయమన్నాడు. రెండవది దేవుని సేవకుల క్షేమం కొరకు ప్రార్థన చేయమన్నాడు. మూడవది యవనస్తుల కొరకు యవనస్తుల కొరకు ప్రార్థన చేయమన్నాడు. నాలుగవదిగా రాజుల కొరకును అధికారుల కొరకును ప్రార్థన చేయమని సెలవిచ్చాడు దేవుడు. ఐదవది చీకటి సామ్రాజ్యము దుష్టుని సామ్రాజ్యము కూల్చి కూలిపోవాలని ప్రార్థన చేయమన్నాడు. ఆరవదిగా సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కొరకని ఆయన సెలవిచ్చిన ప్రకారము ఆరో అంశముగా సార్వత్రిక సంఘం క్షేమంగా ఉండాలి.
డినామినేషన్ అనే భేదం లేకుండా ఏడు ఖండాలలో సేవ చేస్తున్న సేవకులతో పాటు వారి సంఘాలు కూడా అభివృద్ధి పరచబడాలని ప్రార్థన చేయమన్నాడు. సంఘాలలో తొమ్మిది కృపావరాల చేత సంఘాలు వర్ధిల్లాలి కనుక అందరూ దేవుని ఆత్మచేత నింపబడి కృపావరాలతో నింపబడి సంఘము అలనాడు ప్రత్యక్ష గుడారంలో దీపస్తంభము ఏ విధంగా నిత్యము మండిందో అలాగనే సంఘాలలో ప్రజలు కూడా ఒక దీపస్తంభముగా మండాలని దేవుడు ఆ యొక్క మాటని సెలవిచ్చాడు. చివరిగా ఏడో అంశముగా Suvartha rajanna మరి నా కొరకును, నా సంఘ క్షేమం కొరకును, నా ఆరోగ్యం కొరకును, నా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయమని సెలవిచ్చుకున్నాడు. కనుక ఈ ఏడు ప్రార్థన మనంలో పెట్టి ఇరవై ఒక్క దినము ప్రార్థన చేయడము జరుగుతుంది. ఎందుకనంటే ఈ ప్రార్థన గల కారణము మొట్టమొదటిసారిగా ఒక దైవజనుడి ద్వారా ఒక ప్రవచనము ఈ యొక్క కౌటాలలో ఉన్న ఈమన్ ప్రార్థన మందిరంలో ప్రవచనంగా దేవుడు తెలియజేశాడు. ఒక పెద్ద సర్పము, పెద్ద పాము ఈ ఆత్మలు రాకుండా ఇక్కడ అడ్డగిస్తుంది దాసుడా, నువ్వు ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లయితే ఆ సర్పమును అది నేను కాల్చేస్తానని దేవుడు ప్రవచనం ద్వారా తెలియజేశాడు. కనుక ఈ సంఘమే కాదు, దేవుని సంఘాలు ఎక్కడెక్కడ కట్టబడుతున్నాయో ఆ సంఘాల మీద సర్పము పని చేయుచున్నది. సర్పం అనగానే ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలోను, ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలోను, ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలలో అపవాది అని రాయబడి ఉన్నది. కనుక అపవాది దేవుని సంఘాల మీద పనిచేస్తున్నాడు, దేవుని సేవకుల మీద పనిచేస్తున్నాడు. కనుక సంఘాలు ఉజ్జీవింపబడాలంటే, సేవకులు ఆత్మాభిషేకం కలిగి సేవ చేయాలనంటే అపవాదిని మనము జయించే వారమై ఉండాలి. అపవాది మీద మనకు అధికారం ఇచ్చే విధంగా అది కేవలం ఉపవాస ప్రార్థన వల్లనే జరుగుతుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. యేసు ప్రభు కూడా ఈ భూమి మీదకి వచ్చి నలభై ఐదు రోజులు ఉపవాసం ఉన్న తర్వాత అపవాది వచ్చి అతన్ని శోధించాడు. అప్పుడు ప్రభువు కూడా అపవాదిని జయించాడు జయించాడు. అలాగనే మరి యొక్క యేసయ్య భూమి మీద ఉన్న కాలంలో ఒక అపవిత్రాత్మ పట్టిన వాడు ఈ ఉన్నప్పుడు శిష్యులు ఎన్నిసార్లు ప్రార్థన చేసినా అది పోలేదు. కానీ యేసయ్య వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ దురాత్మ, అపవిత్రాత్మ అతన్ని విడిచి వెళ్ళిపోయింది. అప్పుడు శిష్యులు అడుగుతారు, అయ్యా మేమెందుకు దాన్ని వెళ్ళగొట్టలేదంటే ఇది ఉపవాస ప్రార్థన ద్వారానే తప్ప మరి దేని ద్వారా జరగదన్నాడు. కనుక ఉపవాస ప్రార్థనలో గొప్ప శక్తి మనం సంపాదించుకుంటాము. ఉపవాస ఉపవాస ప్రార్థనలో గొప్ప శరీరము బలహీనమైపోతుంది, కానీ ఆత్మ దినదినము దినదినము ఆ బలపరచబడుతుంది. అంతరంగ పురుషునికి శక్తి రావాలి, అంతరంగ పురుషునికి బలం రావాలి. అంతరంగ పురుషుడు దేవుని శక్తిని, దేవుని బలం పొందుకొని, అభిషేకం పొందుకొని దేవుని సేవలో ముందుకు సాగే విధంగా ఈ ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నవి. నా తోటి దైవ దేవుని సేవకులకును సేవకురాళ్లకు యేసు రక్తంలో కడగబడిన ప్రతి వారికి నా ప్రేమపూర్వక విన్నపం ఏంటిదంటే, మీరందరూ ఈ ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థన కొరకు మీరు ప్రార్థన చేయండి. ముప్పై ఒక్క తారీఖు నాడు జరగబోయేటువంటి ఈ యొక్క ముగింపు సభకు అనేకులు వచ్చి దేవుని శక్తిని, దేవుని సన్నిధిని అనుభవించి దేవుడు చేసే అద్భుత కార్యాలు చూడబోతున్నారు చూడబోతున్నారు. కనుక మీ అందరికీ మరొక్కసారి నా వందనాలు తెలియజేసుకుంటూ ప్రేమపూర్వకంగా ముప్పై ఒక్క తారీఖు జరగబోతున్న ముగింపు సభలో అనేకులు వచ్చి పాలు పొందాలని మీకు విన్నపం చేసుకుంటున్నాం.